యేసు రక్తము ప్రతి పాపము కడుగునని ఆయన లేఖనము సెలవిస్తుంది. మొదటి యోహాను 1:7-9 ప్రకారం మానవుని యొక్క పాపములు తీసివేయుటకే యేసయ్య ఈ లోకానికి వచ్చి మానవునికి రక్షణ ఇయ్యడానికి మానవుని ప్రేమించి దిగి వచ్చినాడు. ప్రతి రోగం పోవాలంటే మెడిసిన్ వాడుతా ఉన్నారు, మందులు వాడుతా ఉంటారు. మానవుని యొక్క పాపములు పోవాలంటే ప్రతి మానవునికి దేవుని యొక్క రక్తం అనగా యేసు ప్రభు రక్తం అవసరమై ఉన్నది. అందుకని లేఖనం అంటుంది, యేసు రక్తము ప్రతి పాపము కడుగునని ఆయన లేఖనము సెలవిస్తా ఉంది. మత్తయి సువార్త 26:28 అంటున్నాడు, ఇది నా రక్తం అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందించబడుతున్న నిబంధన రక్తం అంటా ఉన్నాడు. కాబట్టి సహోదరుడా, సహోదరి, మనము రోగాలు పోవాలంటే మెడిసిన్ వాడుతున్నాం, పాపాలు పోవాలంటే, పరలోకము చేరాలంటే, నిత్య నరకము తప్పించుకోవాలంటే యేసు ప్రభు రక్తము ప్రతి మనిషికి అవసరమై ఉన్నది. ఆ యొక్క ప్రభుని నువ్వు విశ్వసించి నమ్మినట్లయితే నీ పాపములు క్షమించబడతవి. నీ యొక్క అనారోగ్యత నుంచి కూడా నువ్వు విశ్వసిస్తే విడుదల పొందుతావు. నువ్వు నమ్మి ఆయన వైపు తిరిగితే నీకు రక్షణ వస్తది, నీ పాపాలన్నీ క్షమించబడతాయి. కాబట్టి లోకంలో అనేటి విషయంలో ఆలోచించుకుంటున్న నీవు ప్రభు విషయంలో, నీ ఆత్మ విషయంలో ఆలోచించుకొని ప్రభుని నమ్ముకొనమని ప్రభు పేరటి మాటలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఆమేన్. కృపగల తండ్రి, దయ